బుల్లితెర సూపర్ స్టార్ సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు అయితే పెళ్లికి సిద్ధం కాబోతున్నారని అయితే సోషల్ మీడియాలో అయితే ఎన్నో వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఇది ఏమైనా సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు అంటే తెలియని వ్యక్తులు అంటూ ఎవరు ఉండరు. ఎందుకంటే వీళ్ళిద్దరూ కలిసితే బుల్లితెర మీదే కాకుండా ఇటు వెండితెర మీద ఎంతో స్టార్ ఇమేజ్ని సంపాదించుకున్న విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే. అదేవిధంగా సుధీర్ అన్న ఇప్పుడు హీరో అయ్యాడంటే దానికి కారణం యాంకర్ రష్మి గారు అని అయితే చెప్పడంలో కూడా సందేహం లేదు. సుధీర్ అన్న అండ్ యాంకర్ రష్మి గారు అయితే ఒక షోలో అయితే వీళ్ళిద్దరూ కలిసి అయితే ఫ్రెండ్స్గా కలిసి అయితే ఇప్పుడైతే లవ్ స్టోరీగా మారింది. లవ్ నుంచి అయితే వీళ్ళిద్దరూ కలిసి అయితే పెళ్లికి సిద్ధం కాబోతున్నారని అయితే సోషల్ మీడియాలో అయితే ఎన్నో వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఈ విషయాలు ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేకో కూడా ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిందే. ఇక ఏదేమైనా సుధీర్ అన్న అండ్ యాంకర్ రష్మి గారు పెళ్లి చేసుకుంటే ఇటు వీళ్ళ ఫ్యాన్స్ అందరికీ ఎంతో సంతోషకర విషయమని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఇటు ప్రత్యేకంగా వీళ్ళ అమ్మానాన్నలకు మరియు వీటి వీళ్ళ బంధువులకు ఎంతో సంతోషకర విషయమని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఇక ఏదేమైనా తాజాగా వస్తున్న వార్తలలో అయితే వీళ్ళిద్దరూ కలిసి అయితే ఈ వచ్చే ఉగాదికి అయితే పెళ్లి చేసుకోబోతున్నారని అయితే సోషల్ మీడియాలో అయితే ఎన్నో వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. ఇక మీరు కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.